నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam VUDA park దగ్గర ఉన్నాను సార్ నేను ఇప్పుడు. అంటే ఈరోజు మార్నింగ్ కాస్త వాకింగ్ వగేరా వగేరా కార్యక్రమాలన్నీ పూర్తయిపోయినాయి. అలా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్కి వెళ్తారని చెప్పి ఇక్కడ ముగించేసి బయలుదేరుతున్నాను. అంటే ఏం లేదండి, ఈరోజు అంటే రేపు మన పిఎం గారి విజిట్ ఉంది వైజాగ్కి. ఆ సందర్భంగా భారీ స్థాయిలో ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. నేను చూస్తూ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఇలా పెద్దవాళ్ళ తీరు మీదుగా ఆంధ్ర యూనివర్సిటీ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ దగ్గర నుంచి బయలుదేరుతున్నానండి. మార్గ మధ్యలో చూశారు కదా, భారత ప్రభుత్వం తుఫాను హెచ్చరికల కేంద్రం అదేనండి. ఆంధ్ర యూనివర్సిటీ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ పక్కనే ఉంటుంది అనమాట అది. ఇదిగోండి ఏయూ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కాంపౌండ్ ఇది. వాల్తేరు రోడ్లోంచి ఆంధ్ర యూనివర్సిటీ అవుట్ గేట్లో నుంచి ఎంటర్ అవుతున్నానండి లోపలికి. చూసారు కదా, ఇది ఆంధ్ర యూనివర్సిటీ అవుట్ గేట్. యాక్చువల్గా మామూలు టైంలో ఇలాగ ఎంటర్ చేయరు, ఈ మార్నింగ్ టైం కదా, సెక్యూరిటీ కూడా ఏం ఆపుతలేదు. ఇదిగోండి స్కూల్ ఆఫ్ ఇంటర్నేషనల్ బిజినెస్ ఏయూలో ఉంటుంది. ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో ఉన్నాను. ఏయూలో చదివిన వాళ్ళకి తెలుస్తుంది. చూసారా ఫిరంగులు, అవుట్ గేట్లోకి వెళ్తాం కదండి, ఆ ఏరియా అన్నమాట ఇది. ఇదండి Indian Institute of Management Visakhapatnam. ఇది కామర్స్ మేనేజ్మెంట్ స్టడీస్. ఇదిగోండి ఇంకా బాస్కెట్బాల్ గ్రౌండ్ ఇది కోర్టు, ఇంకా ఎవరు రాలేదు మరి. ఇంకా తూర్పు తెలతెలవారుతుంది, ఇంకా మంచు తెమ్మర్లు ఇంకా వదలలేదు, అందుకని ఒక్కొక్కరుగా వస్తున్నారు. ఇదిగోండి అమెరికన్ కార్నర్, అర్థమైంది కదా, సైన్స్ అండ్ టెక్నాలజీస్. ఇలా వెళ్తే హాస్టల్స్కి వెళ్తాయి రోడ్డు. కానీ ఏయూలో ఎర్లీ మార్నింగ్ ఎంత ప్రశాంతంగా ఉందండి. ఇదిగోండి మొత్తం అన్నీ ఇక్కడ ఉన్న department of commerce, canteen, geography, economics. VC గారి బంగ్లా అది.
ఏయూలో మెయిన్ బిల్డింగ్ అండి, మన వైస్ ఛాన్సలర్ గారు ఉండేది. అది ఇన్గేట్, ఆంధ్ర యూనివర్సిటీ ఇన్గేటు. ప్రజెంట్ ఇన్గేట్లోంచి బయటకు వెళ్తున్నాను. చూసారు కదండి, అలా ఆంధ్ర యూనివర్సిటీ లోపల నుంచి బయటకు వచ్చాను. ఇది ఆంధ్ర యూనివర్సిటీ మెయిన్ రూపం. ఎంత చాలా బాగుందండి ఇది. ఒకప్పుడు ఆంధ్ర యూనివర్సిటీకి ఇప్పటికి చూస్తే మీకు అంటే మీరు ఫోటోలో చూస్తేనే అర్థమైపోద్ది. అంటే కోర్సులు కూడా చాలా చాలా పెరిగాయి, చాలా అద్భుతమైన కోర్సులు, వృత్తి విద్యా కోర్సులు కానించి టెక్నాలజీ అండ్ మేనేజ్మెంట్ స్టడీస్ అన్నీ. మీరు గమనించారో లేదో, రోడ్డు డివైడర్స్ మధ్యలో ఎలక్ట్రికల్ పోల్స్కి లైటింగ్ చూసారా? మన వైజాగ్ మొన్న మధ్య G20 సదస్సులు అయినాయి కదండి, 1 year 2 years back. అప్పటి నుంచి ఈ హంగులు పొంగులన్నీ మాకు వచ్చాయన్నమాట. చెప్పాను కదండి, పిఎం గారు మీటింగ్ అవుతున్నాను కదా. చూడండి బారికేడ్లు ఎంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు, డివైడర్స్కి అటు ఇటు. పోలీసు వారి పహరా చాలా చాలా ఎక్కువగా ఉంది. అంతే కదండి, దేశానికి ప్రధానమంత్రి అంటే ఆ నాయకుడికి అన్ని రకాల ఏర్పాట్లు ఉంటాయి. ప్రస్తుతానికి అయితే నన్ను అలౌ చేస్తున్నారు ఇలాగా, ఇంకా సేపు ఉంటే మొత్తం అంతా ఇదంతా క్లోజ్ చేసేస్తారు. ఇదన్నమాట చూడండి, ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ క్యాంపస్ గ్రౌండ్లోకి వస్తున్నాను ఇప్పుడు. పిఎం గారు పుణ్యమా అంట, మీకు చిన్న చిన్న గోట్లు కూడా పూర్తి చేశారు. రోడ్లకి ఇదో పెయింట్ కూడా వేశారు. అంటే మెన్నెవరు రోడ్డు మీద నడవకుండా ఆ పక్కన ఫుట్పాత్ మీద నడిచేలాగా ఏర్పాట్లు అనమాట. లైటింగ్ మాత్రం చాలా పెద్ద పెద్ద అంటే హాలోజన్ ల్యాంపులు బాగా పెట్టారు. గోడలకు పెయింట్లు వేశారు, ముస్తాబులు బాగా చేశారు. కాకపోతే ఇదంతా మార్నింగ్ టైం చాలా బాగుంటుందండి. అంటే గ్రౌండ్ నట్టు ఉంటుందేమో. ఇదేంటో మన హాస్టల్, గర్ల్స్ హాస్టల్, ఆంధ్ర యూనివర్సిటీ వారిది గర్ల్స్ హాస్టల్ అనమాట. చూసారు కదా ఎంత ఎంత అద్భుతంగా ఉందో. మనం కూడా వెళ్దాం లోపలికి, ఎక్కడ ఉంది ఇంకా ఆపనంత వరకు లోపలికి వెళ్ళి తిరగచ్చు. అంటే ఫాగింగ్ కూడా చేస్తున్నారు. దోమలు ఇప్పుడే ఉన్నాయి ఏంటండి ఉపయోగం అంటే ఎవరి ప్రయత్నం వాళ్ళది.
ప్రస్తుతానికి అయితే నన్ను ఎవడ ఆపుతలేదు. చూడండి, టెంట్లు చూసారా ఎంత భారీగా ఉన్నాయో. ఏర్పాట్లు చూస్తుంటేనే అద్భుతం అనిపిస్తుందండి. ఎన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారో మరి తెలియదు కానీ వేల కోట్లు కాదులేండి, సుమారుగా ఏదో నా ఉద్దేశంలో ఒక 2-3 కోట్లు అయినా ఖర్చు పెట్టించి ఉండొచ్చు ఈ ఏర్పాట్లు రూపేణా. భారీ స్థాయిలో పొగ పెడుతున్నారంటే దాని అర్థం ఏంటో నాకు అర్థం కాలేదు. అక్కడ ఏమో సర్లేండి, దగ్గరికి వెళ్తున్నాం కదా, చూద్దాం. ఈ పర్యవేక్షణలో భాగంగా నన్ను కూడా ఒక ఇన్ఛార్జ్ అనుకుంటున్నారు, అందుకే నన్ను ఎవడ ఆపుతలేదు. చూద్దాం ఎంతవరకు వెళ్ళొచ్చు, ఎంతవరకు వెళ్ళొచ్చు. చూడండి టెంట్ చూసారా ఎంత భారీగా ఉందో. మెయిన్ ప్రధాన వేదిక అండి ఇది. అది చూసారు కదా. మరి ఎందుకన్నా ఎక్కువ షూట్ చేస్తే అది భద్రతా దళాలు కాస్త ఇబ్బంది పడతాయి, అంటే నన్ను ఇబ్బంది పెడతారు. కాబట్టి వీలైతే రేపు పొద్దున్న మన దేశ నాయకుని యొక్క మీటింగ్ రావడానికి ప్రయత్నం చేయండి. ఏర్పాట్లు చాలా ఘనంగా ఉన్నాయి. పూర్తి వరకు మరొక వీడియోలో కలుస్తాను. సెలవు మరి, బాయ్ మరి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ.